ఈ రోజు నుండే దివ్యాంగ పెన్షన్లు తీసుకువెళ్తున్న ప్రభుత్వం. అవును, ఈ రోజు నుండే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ కోసం హాస్పిటల్కి అయితే రావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు చేసేందుకు, వారి పెన్షన్లు అర్హులా కాదా అని తేల్చేందుకు, వారిని తీసుకెళ్లేందుకు ఇంటిమేషన్లు అయితే ఇస్తూ ఉన్నారు. సో మనకి ఈ రోజు నుంచే వారికి అయితే చెప్తూ ఉన్నారన్నమాట. ఏ టైంలో రావాలి, ఎక్కడికి రావాలి అనేది అయితే వారికైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి మొత్తం ఏరివేత అయితే జరుగుతూ ఉంది కదా, దానికి సంబంధించి ప్రభు ప్రభుత్వం సో ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు డబ్బులు తీసుకుంటున్నారో భరోసా పెన్షన్లు వారందరికీ కూడా వారు ఏ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలి ఏంటి అనేది అయితే చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా వారు చెప్పిన హాస్పిటల్కి అయితే వెళ్ళి చెకింగ్ అయితే చేయించుకోండి. సో తర్వాత మీకు అర్హతను బట్టి మీకు మళ్ళీ సదరం సర్టిఫికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సదరం సర్టిఫికెట్ల ద్వారా మీకు అర్హత ఉంటేనే మళ్ళీ మీకు పెన్షన్లకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను పెన్షన్లకు సంబంధించి.